హాయ్ అండి, నేనైతే ఇప్పుడు నర్సరీకి వచ్చాను. ఇక్కడ చెండు పూలు చెట్లు తీసుకుందామని, నార చెండు పూలు నార తీసుకుందామని అయితే నర్సరీకి వచ్చాను. ఇక్కడ వంకాయలు నార, టమోటా, పచ్చిమిరపకాయ, చెండు పూలు నార అయితే ఉంది, తీసుకుందామని వచ్చాను. వర్షం పడుతుందండి, అందుకే ఆ లాస్ట్కి కవర్తో అయితే ప్యాకింగ్ చేస్తున్నారు, చెట్లు కుళ్ళిపోతాయి కదా. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి నర్సరీ అయితే.
నల్లవి.
ఇవి చెండు పూల చెట్లు అండి. మేము నర్సరీకి వచ్చాము చెండు పూల చెట్లు తీసుకునేకి. ఇప్పుడు చెండు పూల చెట్లు అయితే తీసుకుంటున్నాము.
పట్టు. రంగమ్మా, అది ఎన్ని పెరికినా ఊకే పెరుకుతున్నావు.
ఏమే?
ఇతన్నే నర్సరీ ఆయన.
మూడా నాలుగు
ఒకటి నాలుగు ఐదు ఆరు.
ఒక చెట్టు వచ్చి ఫైవ్ రూపీస్ అండి చెండు పూల చెట్లు.
అవి పెట్టు.
ఇది వద్దా?
అవి కానీ నల్లటి పెరుగు
ఈతలు పెరుకు, ఈతలు పెరుకు.
ఉండాలి, ఈడే బాగున్నాయి స్టాండర్డ్.
చూడు, ఇంకా మళ్ళీ సేపు పెడుతుంది చూడు.
అదే లే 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 అదన్నా ఇట్లా అవి
ఎన్ని ఎనిమిది అయినా ఈ ఐదు
ఇక్కడ టమోటా నార, మిరపకాయ నార అన్నీ దొరుకుతాయండి.
వంగొద్దు తక్కువ. ఇవి వంగిని తీసుకున్నాను అట్లే.
వంకాయ నార
అయితే లేవు వాళ్ళు ఎప్పో దేవుడు యాభై వేలు.
ఎన్నైనా యాభై ఎన్నైనా ఇక అంచుకో. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
లాస్ట్కి ఉంది చూడండి, అది వంకాయ నార. ఇవేమో పచ్చిమిరపకాయ నార.
ఏనాయనా వాళ్ళు ఏంది
నాన్న చెప్తా పీకులు రెండు పీకి.
మాదేం చెప్పు ఫోటో నీకేం.
దీనిలోనే
ఇక్కడ చూడండి వర్షం వస్తుందని కవర్లు అయితే మూ మూస్తున్నారు.
రెండు చోట్ల పీకంటున్నాయి.
నీళ్ళు పడితే కుళ్ళిపోతాయని, వాన వస్తే నీళ్ళు పడితే కుళ్ళిపోతాయని కవర్ అయితే వేసేస్తున్నారు, ప్యాక్ చేసేస్తున్నారు.
కనకాంబరాలు చెట్టే ఇది అమ్మ. మూడే రెండు మూడు అవి ఎర్రవే అన్న.